దయాకరుడు. రాజశేఖరపురంలో రత్నాకరుడనే వర్తకుడు ఉండేవాడు. ఆయన దేశాంతరాలలో ఓడవర్తకం చేసి కోట్ల కొద్దీ ఆర్జించాడు. ఎంత డబ్బున్నా ఆయనకు దాన ధర్మాలు చేసే అలవాటు లేదు. రత్నాకరుడి భార్య గుణవతిది మటుకు జాలిగుండె. కొద్ది డబ్బు కూడా లేని కారణం చేత దారుణంగా బాధపడే వాళ్లను చూస్తే ఆమె హృదయం ద్రవించిపోయేది. కానీ భర్త ఒప్పుకోడని ఎవరికీ ఎలాంటి సహాయమూ చేయలేక వారి బాధలు చూసి తానే బాధపడేది. వారిద్దరి సంతానం దయాకరుడు. అతను తల్లిలాగే దయాగుణం కలవాడు, తండ్రిలాగా తెలివితేటలు కలవాడు. అతనికి యుక్త వయసు రాగానే తగిన కన్యను చూసి పెళ్లి చేద్దామని తల్లి ఆలోచించింది. కానీ రత్నాకరుడు అందుకు ఒప్పుకోలేదు. వాడికి ధనం సంపాదించే శక్తి ఉన్నట్టు రుజువైన దాకా పెళ్లి వీలు లేదు. ఇప్పుడే పెళ్లి చేస్తే విలాసాలు మరుగుతాడు. ఆ తర్వాత వాడికి వర్తకంలో బుద్ధి ప్రవేశిస్తుందా అన్నాడు రత్నాకరుడు. ఆయన దయాకరుడికి ఒక ఓడ ఇచ్చి దాన్నిండా సరుకులు నింపి వర్తకం చేసుకురమ్మని ఇంటి నుంచి పంపాడు. దయాకరుడు తన సిబ్బందితో సహా సముద్రం దాటి ఒక రేవు చేరి అక్కడ గుడారం వేసి కూర్చున్నాడు. అక్కడి వర్తకులు అతనితో వ్యాపారం గురించి మాట్లాడటానికి వచ్చారు. అదే సమయంలో రక్షక భటులు అనేక మంది ఖైదీలను అటుగా తీసుకుపోతూ ఉండటం దయాకరుడు చూశాడు. ఖైదీల చేతులకు బేడీలు గొలుసులు ఉన్నాయి. ఖైదీలు నడి ఎండలో చెమటలు దిగగారుతూ నడుస్తున్నారు. దయాకరుడు వర్తకులతో, వీరందరూ ఎవరు? దొంగలే అన్నాడు. వాళ్ళంతా పేద రైతులు, రాజుగారికి పన్నులు చెల్లించలేకపోయారు. అంతా కలిసి ఆరు వందల మంది అన్నారు వర్తకులు. వాళ్ల స్థితి తలుచుకుంటే దయాకరుడి గుండె నీరయ్యింది. అతను తన సరుకులనన్నిటినీ అక్కడి వర్తకులకు అమ్మేసి సొమ్ము చేసుకుని రాజుగారి వద్దకు పోయి రైతులు బాకీ పడిన మొత్తమంతా తానే ఇచ్చి ఖైదు నుంచి ఆ ఆరు వందల మంది రైతులను విడిపించి మిగిలిన డబ్బుతో ఇంటికి చేరుకున్నాడు. అతను తెచ్చిన డబ్బు చూసి, సరుకంతా అమ్మగా ఇంతేనా వచ్చింది? పెట్టుబడిలో పదో వంతు కూడా తిరిగి రాలేదే, లాభం మాట దేవుడెరుగును అన్నాడు రత్నాకరుడు. దయాకరుడు తాను ఖైదీలను విడిపించటం గురించి తండ్రికి చెప్పాడు. ఛీ దరిద్రుడా, నీ మొహం నాకు చూపకు, నా ఇంటి నుంచి తక్షణం వెళ్ళిపో అని రత్నాకరుడు దయాకరుడిపైన రంకెలు పెట్టాడు. గుణవతి ఏడుస్తూ భర్తను బతిమాలుకున్నది. కొడుకు చేసిన ఈ ఒక్క తప్పు క్షమించమన్నది. రత్నాకరుడు కాస్త మెత్తబడి దయాకరుడికి మరొక ఓడ నిండా సరుకులిచ్చి మళ్లీ పంపాడు. ఈసారి దయాకరుడి ప్రయాణానికి ఆరంభంలోనే అవాంతరం వచ్చింది. దయాకరుడి ఓడ ఉన్న రేవులోనే మరొక ఓడ ఉన్నది. అందులోకి అనేక మంది స్త్రీలను పురుషులను ఎక్కిస్తున్నారు. దయాకరుడు ఆ ఓడవాళ్లతో మాట్లాడి ఆ ఏడ్చే వాళ్ళందరూ బానిసలని, వాళ్లను ఇతర దేశాలలో అమ్మి ఓడ యజమానులు లాభాలు పొందుతారని తెలుసుకున్నాడు. అతనికి ఆశ్చర్యము జాలి కలిగాయి. అతను బానిస వర్తకుల వద్దకు వెళ్ళి, నా ఓడలోని సరుకంతా తీసుకుని మీ బానిసలందరినీ విడిచివెయ్యండి అన్నాడు. అతని ఓడలోని సరుకంతా పరీక్షించి బానిస వర్తకులు అతను చెప్పిన దానికి ఒప్పుకున్నారు. విడుదల అయిన బానిసలు ఎక్కడెక్కడి వాళ్ళో కనుక్కుని అందరినీ వాళ్ల వాళ్ల ప్రాంతాలకు దయాకరుడు పంపేశాడు. బానిసలలో ఇద్దరు స్త్రీలు మాత్రం మిగిలారు. ఒక ఆమె పడుచుపిల్ల, రెండవ ఆమె ముసలమ్మ. మీరెవరు, మీది ఏ ప్రాంతం అని దయాకరుడు అడిగాడు. పడుచుపిల్ల తల వంచుకుని జవాబు చెప్పలేదు. ముసలమ్మ మాత్రం నేనేమే దాసీని అన్నది. ఈమె ఎవరు అని దయాకరుడు అడిగిన దానికి ఆ ముసలమ్మ ఏమీ చెప్పలేదు. మిమ్మల్ని ఎక్కడికి పంపమన్నారు అని దయాకరుడు అడిగాడు. మాకు ఎక్కడికి పోవటానికి లేదు అన్నదా ముసలమ్మ. చేసేది లేక దయాకరుడు ఆ స్త్రీలనిద్దరినీ తన ఇంటికే తీసుకుపోయి తండ్రితో జరిగినదంతా చెప్పేశాడు. తన కొడుకు ఎందుకు పనికిరాడని రత్నాకరుడు రూఢి చేసుకున్నాడు. వర్తకం చెయ్యటమూ కాదు, అందులో నష్టపోవటమూ కాదు. తన కొడుకు ఎవరో బానిస పిల్ల అందం చూసి భ్రమలో పడి ఓడలోని సరుకునంతా ఎవరికో కట్టపెట్టి ఇంటికి తిరిగి వచ్చాడని ఆయన అపోహపడ్డాడు. తన కొడుకు పెళ్లి చేసినా ఇదే జరిగి ఉండేదని ఆయనకు నిదర్శనం కనపడ్డట్టు అయ్యింది. ఆయన ఈసారి సంకోచమేమీ లేకుండా తన కొడుకును ఇంటి నుంచి పంపించేశాడు. ఈసారి గుణవతి కూడా భర్తను తప్పు పట్టలేకపోయింది. ఇల్లు విడిచి వచ్చిన దయాకరుడికి స్నేహితులు సహాయపడి అతనికి కొంత పెట్టుబడి ఇచ్చి ఉండటానికి ఒక చిన్న ఇల్లు కూడా ఏర్పాటు చేశారు. తన వెంట ఉన్న ఇద్దరు స్త్రీలతో తాను ఆ ఇంట ఉంటూ దయాకరుడు స్నేహితుల సహాయంతో చిన్న వ్యాపారాలు సాగించాడు. ఈ వ్యాపారాలలో అతనికి బాగా కలిసి వచ్చింది. ఏడాది తిరగకముందే అతను తన స్నేహితులకు వారి డబ్బు తిరిగి ఇచ్చేశాడు. వ్యాపారంలో తనకు మిగిలే లాభంలో కొంత దాన ధర్మాలకు కేటాయించి మిగిలిన దానితో పొదుపుగా బతుకుతూ వచ్చాడు. దయాకరుడు వెంట ఉన్న ఇద్దరు స్త్రీలలోనూ చిన్నది విజయపుర రాజకుమార్తె. ఆమె వెంట ఉన్న ముసలామె ఆమె దాది. వారిద్దరినీ దొంగలు ఎత్తుకుపోయి బానిస వర్తకులకు అమ్మారు.
తాను ఫలానా దేశపు రాజకుమార్తెనని చెప్పుకోవటానికి ఆమె సిగ్గుపడింది. తాను బానిసగా అమ్ముడు కావటం తన తండ్రికి అవమానమని, ఆయన వంశానికి తీరని కళంకమని ఆమె అనుకున్నది. దయాకరుడు తనను మిగిలిన బానిసలతో పాటు బానిసగా కొన్నాడనే ఆమె మొదట అనుకున్నది. కానీ రాను రాను అతనంటే ఆమెకు చాలా గౌరవం ఏర్పడింది. ఆ కారణం చేత బతికి ఉన్నంతకాలము అతని అండనే ఉండి అజ్ఞాతవాసం చేద్దామని ఆమె నిశ్చయించింది. అయితే ఈ లోపల విజయపురి రాజు చేతులు కట్టుకు కూర్చోలేదు. తన కుమార్తె కనిపించకుండా పోయిన నాటి నుంచి ఆయన తన చారులను దేశదేశాలకు పంపి ఆమె కోసం వెతికిస్తున్నాడు. అలా వెతుకుతున్న వారిలో కొందరు రాజశేఖరపురం చేరారు. ఆ ఊళ్ళో ఉండే రత్నాకరుడనే కోటీశ్వరుడి కొడుకు దయాకరుడనేవాడు అనేక వందల మంది బానిసలను విడిపించాడని, అందులో ఇద్దరు స్త్రీలు ఇంకా అతని వెంటనే ఉన్నారని వాళ్లకు తెలియవచ్చింది. వారు దయాకరుడి ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్న తమ రాజకుమార్తెను దాదిని గుర్తించారు. రాజకుమార్తె వారి వెంట తన తండ్రి ఇంటికి వెళ్ళ నిరాకరించింది. ఇక్కడ మాకు సుఖంగానే జరుగుతున్నది, ఎప్పటికైనా నేను పరాయి చోటికి వెళ్లేదాన్నే కదా. మా నాన్నగారికి నా మూలంగా అపఖ్యాతి కూడా దేనికి? నేను సుఖంగానే ఉన్నానని ఆయనకు చెప్పండి అన్నదామె తన తండ్రి పంపిన వారితో. ఈ వార్త చేరగానే విజయపురి రాజు అట్టహాసంగా బయలుదేరి వచ్చాడు. తన కుమార్తెతో మాట్లాడాడు. తర్వాత దయాకరుడితో, ఈమె నా కుమార్తె, నేను తీసుకుపోతాను అన్నాడు. చాలా సంతోషం, నేను ఏడాది కిందటనే పంపించి ఉందును. కానీ ఆమె నాతో తన విషయాలేమీ చెప్పలేదు. పాపం, రాజభోగాలు అనుభవించవలసిన మనిషి నా పేద ఇంట ఇంతకాలం తలదాచుకున్నదంటే నాకు చాలా బాధగా ఉన్నది అన్నాడు దయాకరుడు. కానీ నా కూతురు నా వెంట రానంటున్నది. నీకు అభ్యంతరం లేకపోతే ఆమెను నీకిచ్చి చేస్తాను అన్నాడు విజయపురి రాజు. దయాకరుడు తెల్లబోయి ఏమీ అనలేకపోయాడు. రాజు గట్టిగా నవ్వి, పిచ్చివాడా, నిన్నామె ప్రేమిస్తున్నది, ఆ సంగతి కూడా తెలుసుకోలేదా అన్నాడు. ఆయనే తండ్రి కొడుకులకు రాజీ చేసి తన కుమార్తె వివాహాన్ని రాజశేఖరపురంలోనే మహావైభవంగా జరిపించి కూతురికి అల్లుడికి అంతులేని కానుకలిచ్చి తిరిగి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. మూడు కుచ్చుల టోపీ.
సింహళ దేశంలో నిరుపేదవాడొకడు ఉండేవాడు. అతనికి ఒక ధర్మాత్ముడు ఒక కోడెదూడను దానం చేశాడు. పేదవాడు ఆ కోడెదూడను అమ్ముదామని తీసుకుని నిర్జనమైన కాలిబాటను నడిచిపోతూ ఉండగా ముగ్గురు అల్లరి వెధవలు ఎదురుపడి, ఏయ్, ఎక్కడికి పోతున్నావు అని అడిగారు. ఈ కోడెదూడను అమ్ముకోబోతున్నాను అన్నాడు పేదవాడు. అది మేక అయితే కోడెదూడంటావేమిటి అని వాళ్ళు అన్నారు. ఇది మేక ఎందుకైంది, దూడే, ఇంకా వయసు రాలేదు అన్నాడు పేదవాడు. మమ్మల్ని చూస్తే నీకు వేళాకోళంగా ఉన్నట్టుందే, మాకు మేక ఏదో దూడ ఏదో తెలియదనా నీ ఉద్దేశం? దీన్ని ఎక్కడికో ఎందుకు తీసుకుపోతావు? మూడు రూపాయలు ఇస్తాం, మాకే అమ్మయ్యి, ఇది అంతకన్నా చెయ్యదు అన్నారు అల్లరి వెధవలు. వాళ్ళు దుండగుల్లా ఉన్నారని, ఒంటరిగాడైన తనను వాళ్ళు ఆ నిర్జన ప్రదేశంలో ఏమైనా చెయ్యగలరని అనుకుని పేదవాడు తన దూడను వాళ్లకు నాలుగు రూపాయలకు అమ్మటానికి సిద్ధమయ్యాడు. వాళ్ళు అతనికి నాలుగు రూపాయలు ఇచ్చి దూడను తోలుకుపోసాగారు. దొంగ వెధవలు నన్ను భలే మోసం చేశారు, ఇందుకు ఏ విధంగానైనా వీళ్ల మీద పగ తీర్చుకోవాలి అనుకుని పేదవాడు వాళ్ల వెనకే పరిగెత్తుకుపోయి, నేను దిక్కులేని వాణ్ణి, నన్ను మీ వెంటనే ఉండనివ్వండి, మీరు చెప్పినదల్లా చేస్తూ మీ సేవలో ఉంటాను అన్నాడు. యువకులు ఇందుకు సమ్మతించి పేదవాణ్ణి తమ వెంట ఉండనిచ్చారు. అందుకు వాళ్ళు చింతించవలసిన అవసరం కలగలేదు. ఎందుకంటే పేదవాడు వాళ్లకు అడ్డమైన చాకిరీ చేసి చాలా సుఖంగా జరిగేటట్టు చేశాడు. ఇలా కొన్నాళ్ళు గడిచాక ఆ పేదవాడు మూడు కుచ్చుల టోపీ ఒకటి నెత్తిన పెట్టుకుని యువకుల వద్దకు వచ్చాడు. ఆ టోపీని చూసి ముగ్గురు విరగబడి నవ్వసాగారు. ఈ టోపీ మహత్తు తెలిసినట్టయితే దాన్ని చూసి మీరింతగా నవ్వరు అన్నాడు పేదవాడు. దాని మహత్తేమిటో నువ్వు చెప్పు, తెలుసుకుంటాం అన్నారు యువకులు. ఈ టోపీ పెట్టుకుని ఎక్కడికి వెళ్ళినా నాకు కడుపు నిండా తిండి, అంతులేని మర్యాద జరుగుతుంది. నా జీవితం రాజోపచారంగా జరగటానికి ఈ ఒక్క టోపీ చాలు అన్నాడు పేదవాడు. ఎవరు నమ్ముతారు నీ కబుర్లు? నీ టోపీ మహత్తు రుజువు చేయగలవా అని యువకులు పేదవాణ్ణి అడిగారు. రేపు ఉదయమే మీరు దీని ప్రభావం చూద్దురుగాని అన్నాడు పేదవాడు. ఆ రాత్రి అతను ఊళ్ళోని రెండు భోజనశాలలకు వెళ్ళి తన దగ్గర ఉన్న డబ్బు భోజనశాలల యజమానులకిచ్చి తాను తన మిత్రులు వస్తే ఎలా ప్రవర్తించాలో వాళ్లకు చెప్పాడు. మర్నాడు ఉదయం అతను ముగ్గురు యువకులను వెంటబెట్టుకుని ఒక భోజనశాలకు వెళ్ళాడు. యజమాని ఎదురు వచ్చి దయచేయండి దయచేయండి అని మర్యాద చేసి నలుగురిని భోజనాలశాల సావడికి తీసుకుపోయాడు. నాకు నా మిత్రులకు మంచి భోజనం కావాలి అన్నాడు పేదవాడు. భోజనశాల యజమాని నలుగురికి సుష్టుగా భోజనం పెట్టి వాళ్ళు వచ్చేసేటప్పుడు పేదవాడితో, అయ్యా, దయ ఉంచి తమరు ఇక్కడికి తరచుగా వస్తూ ఉండాలి అని వేడుకున్నాడు.
ఇది చూసి ముగ్గురు యువకులు ఆశ్చర్యపోయారు. అన్నం అమ్ముకునే వృత్తి గలవాడు నలుగురికి భోజనం పెట్టి డబ్బు అడగకపోవటమే కాక మళ్ళీ రమ్మంటున్నాడు. మూడు కుచ్చుల టోపీ మహిమే అయి ఉంటుందా? ఆ సాయంకాలం పేదవాడు ఆ ముగ్గురు యువకులను మరొక భోజనశాలకు తీసుకుపోయాడు. అక్కడ కూడా వాళ్లకు ఇంత మర్యాద జరిగింది. భోజనశాల యజమాని వాళ్లను సాగనంపుతూ పేదవాడితో, తమరు అప్పుడప్పుడు వచ్చి భోజనం చేయకపోతే నేను చాలా బాధపడతాను అన్నాడు. యువకుల సందేహం తీరింది. ఆ కుచ్చుల టోపీ నిజంగా మహిమగలదే. దాన్ని తమకు ఏ కాడికైనా అమ్మమని వాళ్ళు పేదవాణ్ణి వేధించసాగారు. దీన్ని అమ్మనా? అమ్మితే నా గతేమిటి అన్నాడు పేదవాడు. ఒరే, మా దగ్గర ఉన్నదంతా ఇచ్చేస్తాం, దీన్ని మాకు అమ్మేయి అని యువకులు పేదవాణ్ణి బతిమాలుకున్నారు. చివరికతను, మీరు చాలా మంచివాళ్ళు గనుక మీకు ఈ టోపీ అమ్ముతాను అని వాళ్ళ దగ్గర ఉన్న డబ్బంతా తీసుకుని వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం ముగ్గురు యువకులు కుచ్చుల టోపీ తమ వెంట తీసుకుని భోజనశాలకు వెళ్ళి చక్కగా భోజనం చేశారు. వాళ్ళు వచ్చేస్తుంటే భోజనశాల యజమాని డబ్బులివ్వమని నిలవేశాడు. వాళ్ళు నిర్ఘాంతపోయి, డబ్బు దేనికి అన్నారు. యజమాని వాళ్లను దొంగలని మోసగాళ్లని నానా తిట్లు తిట్టి డబ్బు వసూలు చేసి మరీ పోనిచ్చాడు. వాళ్ళు యువతలకి వచ్చి, ఈ టోపీని ఎవరో ఒకరు నెత్తిన పెట్టుకుంటే గాని దీని మహిమ తెలియదు అనుకున్నారు. ఆ రాత్రి వారిలో ఒకడు ఆ టోపీ నెత్తిన పెట్టుకున్నాడు. ముగ్గురు కలిసి రెండో భోజనశాలకు వెళ్ళి సుఖంగా భోజనం చేశారు. వాళ్ళు డబ్బు ఇవ్వకుండా వచ్చేస్తుంటే అక్కడి యజమాని కూడా అటకాయించాడు. వాళ్ళ దగ్గర డబ్బు లేదు. భోజనశాల వాడు వాళ్లను మెత్తగా తన్నించి వదిలిపెట్టాడు. పేదవాణ్ణి మోసం చేసినందుకు వాడు తమకు తగిన ప్రాయశ్చిత్తమే చేశాడని యువకులు తెలుసుకున్నారు. కథ సమాప్తం. యోగ్యతాపరీక్ష. ఒక గ్రామంలో వరదరాజు అనే భూస్వామి ఉండేవాడు. అతడికి ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు లక్ష్మి. ఆమెకు వివాహయోగ్యమైన వయసు రాగానే చుట్టుపట్ల గల గ్రామాల్లోని మోతుబరి రైతులు కొందరు వరదరాజు దగ్గరకు పెళ్లి సంప్రదింపులకు రాసాగారు. వరదరాజు అలా వచ్చిన వారికి అతిథి సత్కారాలు చేసి, నాకున్నది ఒక్కగానొక్క కూతురు, నా కాబోయే అల్లుడు తెలివిమంతుడు, కష్టపడి పనిచేసి సుఖపడాలన్న గుణం కలవాడు అయి ఉండాలన్నది నా కోర్కె. ఊరికే తింటూ కూర్చుంటే నా ఆస్తిపాస్తులు ఎంతో కాలం రావు కదా. అందుకని మీ కొడుకుల్ని నా దగ్గరకు పంపండి, ఒక చిన్న పరీక్ష పెడతాను, అందులో నెగ్గిన వారికి నా కూతుర్నిచ్చి చేస్తాను అని చెప్పసాగాడు. కొద్ది రోజులు జరిగిన తర్వాత పొరుగురి వాళ్ళైన ముగ్గురు యువకులు తండ్రుల అనుమతితో వరదరాజు ఇంటికి వచ్చారు. వాళ్ళు ముగ్గురు దాదాపు ఒకే వయసు వాళ్ళు, చూడటానికి తెలివితేటలు మంచి మర్యాద తెలిసిన వాళ్ళలాగే ఉన్నారు.
వరదరాజు ఆ ముగ్గురు యువకులతో, మీరు ముగ్గురు చేత చిల్లిగవ్వ లేకుండా ఎక్కడికైనా పోయి నెల రోజుల్లోపల వంద రూపాయలు సంపాదించుకురండి. ఆ తర్వాత మీలో ఎవరికి నా కుమార్తెనివ్వాలో నిర్ణయిస్తాను అని చెప్పాడు. ఆ ముగ్గురు యువకులు అందుకు అంగీకరించి బయలుదేరారు. వారిలో కోదండపాణి అనేవాడు తూర్పుగా ప్రయాణమై ఒక చిట్టడివి గుండా పోతూ ఉండగా కాలిబాట పక్కన పిల్లలెవరో పారేసుకున్న చిన్న కొయ్య దేవతా బొమ్మ ఒకటి కనిపించింది. దాన్ని చూడగానే అతనికి ఒక ఉపాయం తోచింది. వెంటనే అతను కొయ్య బొమ్మను తీసుకుని బైరాగిలా వేషం వేసుకుని ఒక గ్రామం చేరి ఇంత కుంకుమ పసుపు సంపాదించి బొమ్మకు పోసి దాన్ని ముందు పెట్టుకుని ఒక చెరువుగట్టు మీద రావి చెట్టు కింద కూర్చున్నాడు. చెరువుకు వచ్చిపోయే జనం అతని చుట్టూ మోగసాగారు. కోదండపాణి వాళ్లతో, ఇది కాశీ దగ్గర గంగానదిలో మా గురువుగారికి దొరికిన గంగామాత విగ్రహం. ఆయన ఆజ్ఞ ప్రకారం దీన్ని ఈ చెరువుగట్టు మీద ప్రతిష్ఠ చేయడానికి వచ్చాను. దీనికి భక్తితో పూజా పునస్కారాలు చేస్తే తగిన సమయంలో వర్షాలు కురిసి ఈ ప్రాంతమంతా సుభిక్షమవుతుంది అని చెప్పసాగాడు. కోదండపాణి చెప్పిన దాన్ని నమ్మిన వాళ్ళు ఆ విగ్రహానికి అరటిపళ్ళు, కొబ్బరికాయలు నైవేద్యం పెట్టసాగారు. కొందరు భక్తులు కలిసి చిన్న హుండీ ఒకటి తెచ్చి అందులో చిల్లర డబ్బులు వేసిపోయారు. మరికొందరు ఒక దీపం, దానికి అవసరమైన నూనె ఇచ్చిపోయారు. వారం తిరిగి తిరక్కముందే కోదండపాణి తెచ్చిన కొయ్య బొమ్మ గంగామాత విగ్రహంగా ప్రసిద్ధి సంపాదించుకున్నది. భక్తులు హుండీని డబ్బులతో నింపసాగారు. కోదండపాణి త్వరలోనే గంగామాత గుడి కట్టిస్తానని చెప్పసాగాడు. అతడు ప్రతిరోజు రాత్రివేళ హుండీలో ఉన్న డబ్బు లెక్కపెట్టి ఆ మొత్తాన్ని వేరే దాచటం మొదలుపెట్టాడు. పదిహేను రోజులు గడిచేసరికి అతనికి కావలసిన వంద రూపాయలు పోగైనాయి. ఈ లోపల ఇద్దరు ముగ్గురు యువకులు అతనికి శిష్యులయ్యారు. కోదండపాణి మరికొద్ది రోజుల పాటు అక్కడే ఉండి హుండీలో పడే భక్తుల కానుకల్ని తన శిష్యుల పరం చేస్తూ గడువుకు ఇంకా నాలుగైదు రోజుల కాలం ఉందనగా వాళ్లతో తనకు గురువుగారి నుంచి పిలుపు వచ్చిందని, వెళ్ళిపోతున్నానని, గంగామాత గుడి కట్టించే బాధ్యత మీదేనని చెప్పి బయలుదేరాడు. ఇక రెండో యువకుడు ఆనందుడు పడమరగా బయలుదేరాడు. అతడికి గడువు లోపల వంద రూపాయలు సంపాదించటం మాట అటుంచి ఏ పూటకా పూట ఆకలి తీర్చుకోవటమే పెద్ద సమస్య అయి కూర్చున్నది. అతడికి తిండి కోసం యాచించటం పెద్ద అవమానంగా తోచింది. పెద్ద దొంగతనాలు చేసే అలవాటు కానీ ధైర్యం కానీ లేదు. అందువల్ల ఆనందుడు చిన్నపిల్లల చేతుల్లో నుంచి తినుబండారాలు లాక్కుని డబ్బులు గుంజుకుని కడుపు నింపుకోసాగాడు. ఆనందుడు నిరాశతో ఇక ఇంటికి తిరిగిపోదామనుకునే దశలో ఒక రాత్రి వేళ అతను కాలవగట్టు వెంట నడుస్తూ ఉండగా ఎవడో వెనక నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి అతడి మీద ఒక మూట పడవేసి పరిగెత్తసాగాడు.
అంతలో వెనక నుంచి దొంగ దొంగ అన్న కేకలు వినిపించినాయి. ఆనందుడు పరిస్థితి గ్రహించి పారిపోయేవాణ్ణి తరిమి పట్టుకున్నాడు. అంతలో కొందరు మనుషులు అక్కడికి వచ్చారు. ఆనందుడు పట్టుకున్నవాడు ఒక పెద్ద దొంగ. వాడా రాత్రి జమీందారు గారింట విలువగల నగా నట్ర దొంగిలించి పారిపోతూ ఉండగా కుక్క మొరగడంతో వాణ్ణి జమీందారు గారి నౌకర్లు వెంట తరిమారు. వాడు ఆనందుడి పాలపడ్డాడు. పోయిన ఆస్తి యావత్తు దొరకటమే కాక దొంగను కూడా అతి సాహసంతో పట్టుకున్నందుకు జమీందారు గారు ఆనందుడికి నూరు రూపాయలు బహూకరించాడు. ఆ డబ్బు తీసుకుని ఆనందుడు సంతోషంగా తిరుగు ప్రయాణం అయ్యాడు. ఇక మూడోవాడైన గురునాథుడు ఉత్తర దిక్కుగా బయలుదేరి మధ్యాహ్నం వేళకు ఒక గ్రామం చేరి ఒక ఇంటికి పోయి, అయ్యా ఆకలిగా ఉంది, ఇంత తిండి పెట్టండి, మీ పొలం పనో తోట పనో ఏదైనా చేస్తాను అన్నాడు. ఆ ఇంటి యజమాని అతనికి భోజనం పెట్టించి ఆ సాయంత్రం తనతో పాటు పొలానికి తీసుకుపోయాడు. గురునాథుడు ఒళ్ళొంచి బాగా కష్టపడి పనిచేశాడు. ఆ రాత్రి కూడా ఆ ఇంటనే అతనికి భోజనం దొరికింది. మర్నాడు తెల్లవారుతూనే అతను మరో గ్రామానికి బయలుదేరాడు. అక్కడ ఒక రైతుకు తోట పనిలో సాయపడి తిండి సంపాదించుకున్నాడు. ఆ తర్వాత మరో గ్రామం. ఈ విధంగా వారం రోజులు గడిచిపోయినాయి. కానీ గురునాథుడు ఒక్క చిల్లిగవ్వ కూడా సంపాదించలేకపోయాడు. తిండి తిప్పలు మటుకు సుఖంగా జరిగిపోతున్నాయి. గడువు కావస్తున్నది. వంద రూపాయలు సంపాదించటం ఎలానా అని గురునాథుడు విచారిస్తూ ఒకనాటి ఉదయం ఒక గ్రామం వీధి వెంట నడుస్తూ ఉండగా అతడికి ఒక చెట్టు కింద నలుగురు ఐదుగురు మనుషులు తగులాడుతూ ఉండటం కనిపించింది. గురునాథుడు వాళ్ళ దగ్గరికి పోయి సంగతేమిటో అడిగి తెలుసుకున్నాడు. ఆ తగులాడే వాళ్లలో ఒక వంటల పెద్ద, అతడికి సహాయంగా వంట మనుషుల్ని తీసుకొస్తానన్నవాడు ఉన్నారు. ఆ వంట మనుషుల్ని తెస్తానన్నవాడు ముగ్గురికన్నా ఎక్కువ మందిని సంపాదించలేకపోయాడు. మరిద్దరిని తెమ్మంటూ వంట పెద్ద తక్కువ చేస్తున్నాడు. గురునాథుడు వంట పెద్దను తనకు వంట వార్పు తెలియకపోయినా పిండి రుబ్బడం, నీళ్లు మోయటం లాంటి పనుల్లో సహాయపడగలనని తనను పనికి పెట్టుకోమని వేడుకున్నాడు. మరి వంటవాళ్లు దొరికే అవకాశం లేనందున అవతల మోతుబరి రైతు ఇంట విందుకు వంట చేస్తానని మాట ఇచ్చినందున చిన్న పనులకైనా పనికొస్తాడని వంట పెద్ద గురునాథుణ్ణి తన వెంట తీసుకుపోయాడు. అవి పెళ్ళిళ్లకు మంచి ముహూర్తాలున్న రోజులు కావటంతో గురునాథుణ్ణి ఆ వంట పెద్ద తనతో పాటు ఆ ఊరు ఈ ఊరు తిప్పుతూ గిట్టుబాటయ్యే కూలి అతనికి ఇవ్వసాగాడు. గురునాథుడు నెల ముగిసే లోపల ఈ విధంగా వంద రూపాయలు కూడబెట్టి ఆ డబ్బుతో వరదరాజు ఇంటికి బయలుదేరాడు. తన కుమార్తెను వివాహమాడదలిచిన ముగ్గురు యువకులు గడువు లోపలే తలా ఒక వంద రూపాయలు తెచ్చి తన చేత పెట్టగానే వరదరాజు చాలా సంతోషించి మొదటగా కోదండపాణిని ఆ డబ్బు ఎలా సంపాదించావని అడిగాడు.
నేను చాలా తెలివిగా మనుషుల మూఢ విశ్వాసాలను ఆసరా తీసుకుని ఒక చిన్న కపట నాటకం ఆడి ఆ వంద రూపాయలు సంపాదించాను అంటూ కోదండపాణి దారిలో తనకు దొరికిన కొయ్యబొమ్మ గురించి, ఆ తర్వాత తాను చేసిన పనుల గురించి వరదరాజుకు చెప్పాడు. నువ్వెలా డబ్బు సంపాదించావు అని వరదరాజు ఆనందుణ్ణి అడిగాడు. నేను అదృష్ట జాతకుణ్ణై ఉండాలి అంటూ ఆనందుడు తను దొంగను పట్టుకోవటం, జమీందారు మెచ్చి వంద రూపాయలు ఇవ్వటం గురించి చెప్పాడు. నీ సంగతేమిటి అని వరదరాజు గురునాథుణ్ణి ప్రశ్నించాడు. నేను జిత్తులు అదృష్టం వల్ల డబ్బు మూట చేజిక్కకుండానే కష్టపడి పనిచేసి ఈ వంద రూపాయలు సంపాదించాను అంటూ గురునాథుడు తాను చేసిన కూలీ పని గురించి వరదరాజుకు చెప్పాడు. కోదండపాణి తెలివితేటలు కలవాడే కాని వాటిని కృత్రిమ మార్గాన ఉపయోగించే తత్వం అతనిది. ఆనందుడు కేవలం అదృష్టాన్ని నమ్ముకుని కూర్చునే రకం మనిషి. పోతే గురునాథుడు కష్టించి పనిచేసి ప్రతిఫలం ఆశించే స్వభావం కలవాడు. వరదరాజు ఇలా ఆలోచించి గురునాథుడికి తన కుమార్తెనిచ్చి వివాహం చేశాడు. కథ సమాప్తం.